అమరావతి వాసులకి, ఆంధ్రప్రదేశ్ వాసులకి ఇది శుభవార్తగానే చెప్పాలండి. అమరావతి రాజధానికి ముందుగా ఏది కావాలంటే సీడ్ యాక్సెస్ రోడ్. అమరావతి రాజధానిలోకి ఈజీగా ఎంటర్ కావడానికి సంబంధించి సీడ్ యాక్సెస్ రోడ్లు అనేటివి కావాలనే ఉద్దేశంతో సిఆర్డిఏ అధికారులు కొంతకాలం నుంచి పెండింగ్లో ఉన్న రోడ్లన్నీ కూడా ఇవాళ పెండింగ్ లేకుండా పనులు జెట్ స్పీడ్ వేగంతో జరిగే విధంగా చేస్తూ ఉన్నారు. ఆల్మోస్ట్ పనులు మొదలయ్యాయని చెప్తున్నారు. మనం ఇప్పుడు ఆ విషయాలు తెలుసుకుందాం. అమరావతి రాజధానికి సంబంధించి మరొక కీలక ఘట్టానికి అయితే తెరలేసిందండి. రాజధానికి సంబంధించి సిఆర్డిఏ అధికారులు చంద్రబాబు నాయుడుతో ఒక ముఖ్యమైన సమావేశం అయితే నిర్వహించారు. ఇందులో కీలకమైనటువంటి విషయాలు, వాటి మీద నిర్ణయాలు కూడా తీసుకున్నట్టు చెప్తా ఉన్నారు. గతంలో ఏ అయితే ఏడు కిలోమీటర్ల పొడవున సీడ్ యాక్సెస్ రోడ్లు పెండింగ్ లో పడి నిలిచిపోయాయో ఆ సీడ్ యాక్సెస్ రోడ్డుకు సంబంధించి భూసేకరణ పూర్తి అయిపోయిందని చెప్పారు. దానికి సంబంధించిన డిపిఆర్ కూడా సిద్ధమైపోయిందట. టెండర్స్ కాల్ చేయడం జరిగిపోయింది. ఆ పనులకు గాను ఆరు వందల ఎనభై రెండు కోట్ల రూపాయల బడ్జెట్ కూడా విడుదల చేయడం జరిగింది. రెండే రెండు సంవత్సరాల్లో ఏదైతే కలకత్తా చెన్నై జాతీయ రహదారికి సంబంధించి విజయవాడ నుంచి గుంటూరు వరకు ఈ మధ్యలో మణిపాల్ హాస్పిటల్ పక్కగా నేరుగా అమరావతి రాజధానికి సీడ్ యాక్సెస్ రోడ్డు అనేది కనెక్ట్ కాబోతా ఉంది. ఈ రోడ్డు విస్తీర్ణం వచ్చేసి దాదాపు అరవై మీటర్లుగా ఉంటుందట. అమరావతి రాజధానిలో కేవలం మూడే మూడు రోడ్లు మాత్రమే అరవై మీటర్లు ఉండబోతా ఉన్నాయి. అంటే దాదాపుగా ఎనిమిది లైన్ల రోడ్డుతో పాటు మళ్ళీ దానికి సైడ్ గా సైకిల్ ట్రాక్లు, గ్రీనరీ కోసం మొక్కలు నాటుకోవడం కోసం ఒక ప్రత్యేక లైను, ఇక డెక్కులు అనేటివి ఇవి మనం కొత్తగా వింటా ఉన్నాం. డ్రైనేజీ వ్యవస్థ, మంచినీటి కోసం ముఖ్యమైనది ఇంటర్నెట్, కరెంటు విషయాలు. ఈ అండర్ గ్రౌండ్ డెక్ లోంచి రావాలి కాబట్టి దానికోసం ప్రత్యేకంగా డెక్ ట్రాక్ గా ఒకటి రాబోతా ఉంది. దానికోసం కూడా కొంత స్పేస్ ని కేటాయిస్తా ఉన్నారు. ఇప్పటికే ప్రారంభమయ్యే సీడ్ యాక్సెస్ రోడ్డు పనులైతే ఏదైతే మిగిలిపోయిన సీడ్ యాక్సెస్ రోడ్డు పనులు అయితే ఉన్నాయో ఇప్పుడు పూర్తయినటువంటి సీడ్ యాక్సెస్ రోడ్డు పాయింట్లు రెండు పాయింట్లకు సంబంధించి ఒక పాయింట్ లో చర్చి అడ్డు రావడం వల్ల అక్కడ రోడ్డు ఆగిపోవడం జరిగింది. ఇంకొక పాయింట్ లో కూడా చిన్న చిన్న అవాంతరాలు ఏర్పడడం వల్ల ఆగిపోవడం అయితే జరిగింది. అవి కూడా పూర్తి స్థాయిలో పనులు పూర్తి చేయబోతా ఉన్నారు. అది కేవలం మూడు నెలల ప్రాసెస్లోనే పూర్తి అవుతుందని చెప్తా ఉన్నారు. ఇక మనం గతంలో కూడా రెండు మాటలు చెప్పుకున్నాం. మంతెన సత్యనారాయణరాజు ఆశ్రమం దగ్గర నిలవ నిలబడిపోయే ముందు వరకు అక్కడ నుంచి మొదలు పెట్టుకుని మణిపాల్ హాస్పిటల్ వరకు నేషనల్ హైవేకి కనెక్టివిటీ యాక్సెస్ కాబోతా ఉంది. దీంతో పాటుగా అమరావతి రాజధానికి సంబంధించి మరో ప్రధానమైన మూడు రోడ్లు, రెండు రోడ్లు అయితే జాతీయ రహదారికి, మరొక రోడ్డు అయితే మంగళగిరిలోని ఓల్డ్ హైవే ఏదైతే ఉందో ఆ రోడ్డుకి కనెక్టివిటీ కోసం పనులు జరగబోతా ఉన్నాయి. ఇప్పటికే Vijayawada west bypass highway road కూడా మరొక ఐదు నెలల లోపే కాజా నుంచి అమరావతి వరకు రాజధాని మీదుగా హైదరాబాద్ వెళ్లే వారికి ఓపెన్ చేసి ఆ రోడ్డుని సౌకర్యవంతంగా చేయబోతా ఉన్నారు. ఇక విజయవాడ వెస్ట్ బైపాస్ దాదాపుగా పూర్తయిపోయిందని చెప్పుకోవాలి. ఇక కరెంటు పనుల విషయంలో ఏ అయితే తీగలు వర్క్ అయితే ఉన్నాయో ఆ వాటిని ఎత్తుగా ఇంకా ఉన్నదానికంటే కొంచెం ఎత్తు పెంచే కార్యక్రమం అయితే చురుగ్గా జరుగుతా ఉంది. దాదాపు ఇది కూడా రెండు మూడు నెలల్లో విజయవాడ ఈ విజయవాడ బైపాస్ మొత్తం అందుబాటులోకి వచ్చే అవకాశం. ఇక అమరావతి రాజధానికి సంబంధించి రైతులకు ఇచ్చినటువంటి ప్లాట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ప్రత్యేకంగా అభివృద్ధి చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం దానికోసంగా అరవై వేల కోట్ల రూపాయల బడ్జెట్ ఖర్చు చేయబోతా ఉంది. ఇప్పటికే ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు విలువైన టెండర్లను అయితే పిలవడం జరిగింది. అమరావతి రాజధానికి ఇచ్చిన రైతు ప్రతి ప్లాట్ కి మంచి క్వాలిటీ ఉన్న రోడ్డు, రహదారి సదుపాయం, తాగునీరు మరియు డ్రైనేజీకి సంబంధించి సదుపాయాలు అయితే కల్పించబోతా ఉన్నారు. అమరావతి రాజధాని అంటే కేవలం ప్రభుత్వ భవనాలు నిర్మించడమే కాదు, రాబోయే ఐదు సంవత్సరాల్లో ఐదు లక్షల ఉద్యోగాలు పైబడి తీసుకొచ్చేందుకు తీవ్రమైనటువంటి ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. ఈ ఎయిట్ రోడ్ లో గూగుల్ సంస్థ అయితే కార్యాలయం ఏర్పాటు చేయబోతా ఉంది. ఒక్కసారి కనుక గూగుల్ సంస్థ కొబ్బరికాయ కొట్టి భూమి పూజ మొదలుపెట్టి పనులు మొదలుపెట్టిందంటే దానికి అనుబంధమైనటువంటి IT, ITS అనుబంధ సంస్థలన్నీ దాదాపు నూరు నుంచి నూట యాభై సంస్థల వరకు క్యూ కట్టి వచ్చే అవకాశం ఉంది. క్వాంటమ్ వ్యాలీ ప్రపంచంలోనే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రంగంలో అత్యధికంగా నిపుణులు ఉన్నటువంటి ఒక దేశం భారతదేశం రెండో ప్లేస్ లో ఉంది. పన్నెండున్నర లక్షల మంది నిపుణులు మన దేశంలోనే ఉన్నారు. అమెరికా తర్వాత భారతదేశమే రెండవ స్థానం. అత్యధికంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ లో మేధావులంతా ఇండియాలోనే ఉన్నారు. క్వాంటమ్ వ్యాలీ కనుక అమరావతిలో ఒకసారి రెడీ అయితే హైదరాబాద్ లోని హైటెక్ సిటీలో ఏ విధంగా అయితే డెవలప్ అయితే జరిగిందో సేమ్ అదే విధంగా అమరావతిలో కూడా రూపురేఖలు విపరీతంగా మార్పులు వస్తాయి. అమరావతిలో కూడా మనం ముందు అనుకున్నట్టు సిలికాన్ వ్యాలీ లాగా క్వాంటమ్ వ్యాలీ రాబోతా ఉంది. రాబోయే అతి కొద్ది రోజుల్లో ఒక భారీ సంస్థ పెట్టుబడులు పెట్టేందుకు ఆసక్తి చూపుతా ఉంది. దాని విషయంలో మరి కొంచెం అప్డేట్ వచ్చిన తర్వాత మళ్ళీ ఒక వీడియో చేస్తాం. ఆ వీడియో మీకు చేరాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు ఏదైనా తెలపాలనుకుంటే కామెంట్ రూపంలో తెలపండి.